పాఠశాల విద్యార్థులకు జాతీయ జెండాలు వితరణ. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ముసునూరు హరిజనవాడలోని ఎంపీయూపీ పాఠశాల నందు మంగళవారం నాడు పాఠశాల విద్యార్థులకు జాతీయ జెండాలు మరియు మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ముసునూరు గ్రామ స్థానికులు భక్తవత్సల రెడ్డి సహకారంతో విద్యార్థులకు జాతీయ జెండాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిజెపి కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బిజెపి కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా 2022వ సంవత్సరం నుండి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంతో దేశంలోని ప్రతి ఇళ్లలో జాతీయ జెండా ఎగురవేసే కార్యక్రమం భారత్ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు జరుగుతుంది. హర్ ఘర్ తిరంగా ప్రతి భారతీయునికి తమ ఇళ్లలో తిరంగాను తీసుకురావడం మరియు మన దేశ స్వాతంత్ర వేడుకలను సగర్వంగా ఎగరవేయడమేనని అన్నారు. భారత జాతీయ జెండా కేవలం చిహ్నం మాత్రమే కాదు, ఐక్యతను లోతైన ప్రాతినిధ్యం వహిస్తుంది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి పౌరునిలో దేశభక్తి యొక్క లోతైన భావాన్ని రగిలించడానికి మరియు మన జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను మరింత అవగాహన పెంపొందించడానికి కృషి చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వరుసగా మూడో సంవత్సరం హర్ ఘర్ తిరంగా 2024లో చేసుకోబోతున్నామని తెలిపారు. భారత్ 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ప్రజలు జాతీయ జెండాను గౌరవిస్తూ తమ ప్రొఫైల్ ఫోటోను జెండాను పెట్టుకోవాలని తెలిపారు. మన ఇంటి మీద ఉన్న జెండాతో సెల్ఫీ తీసుకుని హర్ఘర్తిరంగా.comలో సేవ్ చేసుకోవచ్చు. అలాగే హర్ఘర్ తిరంగా సర్టిఫికెట్ను కూడా డౌన్లోడ్ చేసుకుని చేసుకోవచ్చు. గత జూన్ 28న జరిగిన ప్రధానమంత్రి మన్ కీ బాత్ రేడియో కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా గురించి మాట్లాడుతూ భారత జాతీయ జెండాని ప్రమోట్ చేసేందుకే ఈ కార్యక్రమాన్ని తెలిపారు. విద్యార్థి స్థాయిలో నుంచి పిల్లలకు జాతీయ జెండా యొక్క విశిష్టత, స్వాతంత్ర పోరాటం గురించి మరియు స్వాతంత్ర వీరుల గురించి తెలియజేసే కార్యక్రమాలు బలంగా చేపట్టాలని తెలిపారు. హర్ ఘర్ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో జాతీయ భావం పెంపొందించడం, దేశభక్తిని రగిలింపచేసే కార్యక్రమంగా ఈ హర్ ఘర్ కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మంద శ్రీనివాసులు, పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షుడు తూమాటి తిరుపతి స్వామి, యువ మోర్చా నాయకులు దేవేండ్ల రాకేష్, జెడ్పీహెచ్ఎస్ విద్యా కమిటీ చైర్మన్ జలదంకి వెంకటయ్య, చేవూరు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగనే ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్ గారు, సవీంద్ర గారు, అలాగనే ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మందా శ్రీనివాసులు గారు, ఇంకొక నేత చేవూరు ప్రసాద్ గారు, అలాగనే ఎస్సీ మోర్చా కిసాన్ మోర్చా కావలి పట్టణ అధ్యక్షులు శ్రీ తోమాటి తిరుపతి స్వామి గారు, అలాగనే సవీంద్ర గారు, అందరూ కూడా ఈ యొక్క మువ్వన్నెల జెండాని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇతర ఆర్గనైజేషన్స్ కానీ విద్యార్థుల్ని జాతీయ భావాన్ని కలిగించే విధంగా ఈ భారతదేశంలో పుట్టటం, ఈ యొక్క కర్మభూమిలో, ఈ దేవభూమిలో మనం జన్మించటం అదృష్టం. ఆ అదృష్టంతో పాటు అనేక రకాలుగా అనేక సమస్యలు ఎదుర్కొని అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కష్టపడి బలిదానాలతోటి మనకు 78 సంవత్సరాలు పూర్తయింది స్వాతంత్ర్యం వచ్చి. దీని పరంగా 75 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల వరకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి అమృత పథకం, అమృత ఉత్సవాలు, మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ యొక్క అమృత మహోత్సవాలు 75 నుంచి 100 సంవత్సరాల వరకు జరుపుకోవచ్చు. ఈ యొక్క 25 సంవత్సరాలలో భారతదేశం అత్యున్నత స్థితికి వెళ్ళిపోతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా తయారు కాబోతుంది. కాబట్టి సంపదని పెంచుకునే విధంగా, జ్ఞానాన్ని పెంచుకునే విధంగా, దేశభక్తి పెరిగే విధంగా జాతి నిర్మాణం జరగాలని కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మేమందరం కూడా మమ్మల్ని ఆహ్వానించిన ఈ యొక్క ముసునూరు హరిజనవాడ పెద్దలకి, అలాగనే స్కూల్ యాజమాన్యానికి, ప్రభుత్వ స్కూల్ అయిన ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన స్థానిక నేతలకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. ప్రతి ఒక్కరు కూడా మీ ఇళ్లపైన హర్ఘర్ తిరంగా అంటే ఈ యొక్క మువ్వన్నెల జెండాని ప్రతి ఇంటిపైన ఈ 2-3 రోజుల లోపల మనం అందరం కూడా ఏర్పాటు చేసుకొని సెల్ఫీలు తీసుకొని మనం అందరం కూడా వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ పెట్టుకోవాలి. కాబట్టి మన భక్తిని చాలామంది చెప్తున్నారు, జాతీయ జెండా ఇంటి మీద కట్టుకుంటే ఏమొస్తుందని. మన ఇంటికి రంగు వేసుకుంటే మనకేమొస్తుంది? మన ఆనందం వస్తుంది. అలాగనే మన ఒంటికి బట్టలు కట్టుకుంటే ఏమొస్తుంది? ఆనందం వస్తుంది. మన జాతికి ఈ యొక్క మువ్వన్నెల జెండాని చూస్తే మనం ఒక్కసారి మనలో ఉన్న దేశభక్తి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద కూడా హర్ఘర్ తిరంగా జెండాని ఎగరేయాలని చెప్పి మనం కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన స్థానిక నేతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.